ఇక తెలంగాణ పేపర్ దగ్గరికి వస్తాం. రైతు బంధు గోవిందా గోవిందా, రైతు భరోసాలో అడ్డగోలు నిబంధనలు, పంట కోతకొచ్చే సమయంలోనే డబ్బులు, విధి విధానాలు రూపొందిస్తున్న సర్కార్, ఐదెకరాల లోపు వారికే రైతు భరోసా, ఖర్చు తగ్గించుకునే ఎత్తుగడ అని విమర్శలు, ఇప్పటికే పూర్తిగాని యాసంగి రైతు బంధు పంపిణీ. ఎన్నికల ముందు రైతులకు అరచేతిలో వైకుంఠం చూపించిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రిక్తాహస్తం చూపిస్తున్నట్టుగా కనిపిస్తున్నది. రైతు భరోసా మొదలు రై రైతు భరోసా మొదలు రుణమాఫీ దాకా అన్ని విషయాల్లో తమను సర్కార్ ఆగం చేసిందని అన్నదాతలు కన్నీరు పెడుతున్నారు. రుణమాఫీ జరగక బ్యాంకుల నుంచి నోటీసులు వస్తున్నాయి. ఇప్పటికీ రైతు బంధు కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. రైతులకు సర్కార్ మరో షాక్ ఇచ్చేందుకు రెడీ అయినట్టు తెలుస్తుంది. రైతు భరోసా డబ్బులు ఐదు ఎకరాల లోపున్న వారికే ఇవ్వాలని, అవి కూడా పంట వేసే సమయంలో కాకుండా పంట కోసే సమయంలో ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో రైతులు మరింత ఆందోళన చెందుతున్నారు. మొత్తానికి నువ్వు పంట వేసుకొని పంట అమ్ముకునే సమయంలో డబ్బులు ఇస్తే లాభమయ్యా? రైతు బంధు అనేది రైతు సహాయం. వాళ్ళు ఎరువులు కొనుక్కోవడానికో, రైతు కూలీలకు ఇవ్వడానికో, పంట వేయడానికో ఇచ్చేది. నువ్వే అన్నావు కదా, నీ రైతు బీ నీ రైతు బీమా ఎవరికి కావాలరా కేసీఆర్ అన్నావు కదా నువ్వే రేవంత్ రెడ్డి. అంటే రైతులను చంపడానికి నువ్వు రైతు బీమా ఇస్తానవా అన్నావు కదా. మరి ఇప్పుడు రైతు బంధు రైతుకు సాయం చేయాలి కానీ రైతు పంట పొలం వేసుకొని పంట కోసినాక నువ్వు ఇచ్చుడేంది పీకుడు కానివి? పంట కోసినాక పైసలే వాళ్ళ చేతికి వస్తాయి, గప్పుడు నువ్వు ఇచ్చుడేంది? నువ్వు అప్పుడు ఇచ్చే సాయం ఏంది అది? ఇక చూడండి, నిబంధనలు పెట్టిండు. పంట కోతకొచ్చే సమయంలో డబ్బులాట, విధి విధానాలు రూపొందించే సర్కారు, ఐదు ఎకరాల లోపు వారికి రైతు భరోసా, ఖర్చు తగ్గించుకునేందుకు ఇది ఒక ఎత్తుగడ వేసింది. రైతు బంధ నిబంధనలాట ఇది చూద్దాం. అసలు వీళ్ళు దీంట్లో ఏమి ఇచ్చిండ్రు అసలు? చాప్టర్ త్రీలో అభయహస్తం మేనిఫెస్టోలో ఇప్పుడు పేపర్లో రాసుకొచ్చినవి ఉంటే రేవంత్ రెడ్డి మనల్ని అనాలి, లేకపోతే రేవంత్ రెడ్డికి తొండలు జర్రియాలి. ఇగో రైతు డిక్లరేషన్, వరంగల్ రైతు డిక్లరేషన్లో ఏం చెప్పినావు నువ్వు రేవంత్ రెడ్డి? ఏడో పేజీ అభయహస్తం మేనిఫెస్టో ఏడో పేజీ మూడో చాప్టర్.
ఏమి ఇచ్చిండ్రు ఇక్కడ దొంగలు? కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు లక్షల రైతు రుణమాఫీ, ఏడవాయ రైతు రైతు రుణమాఫీ. వంద రోజులైనా రైతు రుణమాఫీకి దిక్కే లేదు, అది అయిపోయింది, ఫెయిల్. ఇందిరమ్మ రైతు భరోసా, అన్నిటికీ ఇందిరమ్మ రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఇంకా ఇందిరమ్మ షాయే, ఇందిరమ్మ పాలు, ఇందిరమ్మ పెరుగు, ఇవి పెట్టుకుంటారు. ఇందిరమ్మ రైతు భరోసాలు ఏమన్నాడు? భూమి ఉన్న రైతుల రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు పదిహేను వేలు. అసలు ఈ రైతులను గుర్తించింలా? కౌలు రైతు ఎవరు, పంట ఉన్న రైతు ఎవరు, పొలం ఉన్న రైతు ఎవరు గుర్తించింలా? పదిహేను వేలు వేసింలా? వేయలేదు, అది ఫ్లాప్. భూమి లేని ఉపాధి హామీ రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు. ఉపాధి హామీ కూలీ రైతులకట, అంటే కూలీకి పోయే రైతులకు సంవత్సరానికి పన్నెండు వేలు అట. ఏది గుర్తించినావా? వాళ్ళని ఏ విధంగా గుర్తించినావు? వాళ్ళకి ఎట్లా కార్డులు ఇస్తావు? వాళ్ళు రైతు కూలీలను ఎట్లా గుర్తిస్తావు? ఏది? మూడు నెలలు గడిచిపోయింది, ఇంకా తొమ్మిది నెలలు అయితే సంవత్సరం అయిపోతుంది. ఎప్పుడు ఇస్తావు మరి సంవత్సరం లోపు అంటే? అది లేదు. అన్ని పంటలను మెరుగైన మద్దతు ధరతో కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. నేను ఇప్పుడు ఎట్లా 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 అంటే నీ ప్రభుత్వాన్ని తన్నల్లా, నీ ప్రభుత్వాన్ని తన్నల్లా, మేనిఫెస్టో తయారు చేసిన తన్నల్లా. ఎక్కడ గిక్కనే కదా సిండికేట్ అయ్యి, ఇగో సిండికేట్ అయ్యి రైతులంతా, సారీ సిండికేట్ అయ్యి మిల్లర్లంతా రైతులను ఆగం పట్టిస్తానని ఇక్కడ ఇక్కడ వార్త వచ్చింది కదా, నీ వెలుగు పేపర్నే వచ్చింది కదా, నీ అడ్డమైన వెలుగు పేపర్లా, నీ బాంచనగిరి చేసే వెలుగు పేపర్ రాసుకొచ్చింది కదా. ఇక్కడ ఏమిచ్చినావు? నీ వెలుగు పేపర్లో నీ దొంగతనం రాసుకొచ్చింది. ఏమంటావు? అన్ని పంటలకు మెరుగైన ధరతో కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. చెయ్యి, నీకు దమ్ముంటే ఇప్పుడు చేయి. ఈ ఇప్పుడు ఈ రైతులు ఈ పంట కోతలు చేస్తున్న ఈ రైతుల పంటను నువ్వే కొనుగోలు చేయాలి. మిల్లర్లు ఆటలు ఆడతాను, మిల్లర్లు దోపిడీ చేయాలని చూస్తాను, నువ్వే ఈ పంట కొనుగోలు చేయాలి బిడ్డ. మూతబడిన చక్కెర కర్మాగారాలు తెరిపించి పసుపు బోర్డు ఏర్పాటు. నువ్వు ఎప్పుడు చేస్తావో, ఇది ఏ ఏనాడు చేస్తావో మాకు తెలియదు, కానీ ఈ చక్కెర కర్మాగారాలు తెరిపించి ఎప్పుడు చేస్తావో చూద్దాం. ఇక పంట బీమా, పంట బీమాలో వ్యవసాయ పనుల అనుసంధానం అన్నమాట. రైతు కూలీలు, భూమి లేని రైతులకు సైతం రైతు బీమా వర్తింపు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ పంటలకు అనుసంధానం. ఏది దీంట్లో నీ వరంగల్ రైతు డిక్లరేషన్లా ఏడు పాయింట్లు ఇచ్చినావు. ఈ ఏడు పాయింట్లల్లా ఒక్కటన్నా అమలు చేసినావా? రైతు రుణమాఫీ చేయలేదు, రైతు బంధు చేయలేదు, రైతు భరోసా కూడా చేయలేదు. నువ్వు ఇచ్చింది రైతు భరోసా, కానీ రైతు బంధు పైసలు వేసినావు మొన్న ఇరవై లక్షల మందికి, అది పూర్తి చేయలేదు. చక్కెర కర్మాగారం తెరిపించలేదు, అన్ని పంటలకు మద్దతు ధర ఇయ్యలేదు.
ఆ భూ యాజమాన్య హక్కులను అందించడం మరియు రక్షణ అన్నావు. ఎక్కడ అందించినావు? ఎవరికి ఇచ్చినావు? నకిలీ విత్తనాలు, పురుగుల మందులపై ఉక్కుపాదం, కారణ వ్యక్తులపై పీడీ యాక్ట్తో కేసులు. ముందు మీ మీద పెట్టాలి. రైతు ఆత్మహత్యలు జరుగుతున్నాయి. రైతు ఆత్మహత్యలకు బాధ్యత వహిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం మీద పీడీ యాక్ట్ పెట్టాలి. కాంగ్రెస్ లో ఉన్న మంత్రుల మీద పీడీ యాక్ట్ పెట్టాలి. కాంగ్రెస్ లో ఉన్న మంత్రులకు, ముఖ్యమంత్రికి, ఆ ఎమ్మెల్యేలకు అందరికి తొండలు ఎక్కియాలి. గప్పుడు కానీ మీకు సిగ్గొస్తుంది. తమాషాలు తమాషాలు చేస్తాను. మేనిఫెస్టోలో ఒకటి రాసుకొస్తారు, ఇక్కడ ఇక్కడ మీ బడ్జెట్ తగ్గించుకోవడానికి ఈ కథలు చెప్తారా? రైతు బంధుకు గోవింద చెప్తారా? ఐదు ఎకరాలకే ఇస్తామని మేనిఫెస్టోలో ఎందుకు పెట్టలే? మరి ఐదు ఎకరాలు ఇస్తామని మేనిఫెస్టోలో ఎందుకు పెట్టలే? ఈ మేనిఫెస్టోలో వరంగల్ రైతు డిక్లరేషన్ లో పెట్టాలి కదా. లేకపోతే ఇందులో ఎక్కడన్నా పాయింట్లో ఇచ్చినావు ఐదు ఎకరాలకే అని. రేవంత్ రెడ్డి, నువ్వు ప్రజలను మొత్తం మభ్య పెట్టుకుంటా ప్రజలను ఆత్మహత్యలు చేసుకునే ప్రయత్నం చేస్తావు. ఇది మంచి పద్ధతి కాదు, మానుకో.